ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గంలో తుమ్మల గెలుపుకి కృషి చేసిన సిపిఐ ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావుని ప్రజాపంథా నాయకులకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు ఉదయం ఖమ్మం పట్టణం బైపాస్ రోడ్లోని సిపిఐ ఎమ్మెల్యే ప్రజాపంథా కార్యాలయానికి వచ్చి మర్యాదపూర్వకంగా కలిసి రాష్ట్ర వ్యవసాయ శాఖ మార్కెటింగ్ చేనేత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇక ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య, జిల్లా కార్యదర్శి గోకినపల్లి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గారు, వేదిక మీద ఉన్నటువంటి పార్టీ అనుబంధ సంఘాల పార్టీ ముఖ్యులందరికీ, పెద్దలందరికీ, పత్రికా విలేకరులకి నమస్కారం. సంతోషం. మీ యొక్క పోరాట ఫలితాలు, మీ యొక్క భావజాలం, మీ యొక్క ఆలోచన విధానం గత నలభై సంవత్సరాలుగా గమనిస్తున్నటువంటి నేను నేను కూడా అటవీ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డగా, వాళ్ళ కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా, ముఖ్యంగా మీ పార్టీ బలంగా ఉన్నటువంటి ప్రాంతాల్లోనే నేను ఎక్కువ సమయం గడపటమే కాకుండా మీరు ఎవరి కోసమైతే కష్టపడుతున్నారో, పోరాటం చేస్తున్నారో ఆ సమస్యల పరిష్కారం కోసం, వాళ్ళ జీవితాలు మెరుగుపడటం కోసం, వాళ్ళు కూడా కొండల్లో కోనల్లో ఉంటున్నటువంటి ముఖ్యంగా గిరిజనులు, అదేవిధంగా ఆ ప్రాంత మౌలిక వసతుల కల్పన కోసం పెద్ద ఎత్తున నాకు ఆ భగవంతుడు ఇచ్చిన శక్తి మేరకి ఆ రోజుల్లో బాటన్న, అరుణక్క, ముత్తయ్య, కృష్ణ ప్రజాప్రతినిధి యొక్క సహకారంతో ఒక గుండాల ఆళ్లపల్లె కాకుండా వాజేడు నుంచి విఆర్పురం, చింతూరు దాకా నా అధికార కాలం ఎక్కువ ఆయా ప్రాంతాలకే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి అధికారులు అందుబాటులో ఉంటారు, ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉంటారు, వాళ్ళకి నోరు తెరిచి అడిగే శక్తి ఉంటుంది, ఏదో రకంగా వాళ్ళు చేయించుకోగలుగుతారు. కానీ వాళ్ళకి అడిగేటటువంటి అవకాశం లేదు, వాళ్ళ దగ్గరికి అధికార యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి ఎక్కువ నేను అధికారులు నా ప్రాంతానికే తీసుకెళ్ళి వాళ్ళ కష్టాలు చూపించి వాళ్ళకి ఆ కష్టాలు తొలగేదానికి మౌలికంగా ఏం చేస్తే ఆ ప్రాంతాలకు అవకాశం ఉంటుందో విద్యా వైద్య సౌకర్యాలతో పాటు వాళ్ళ వ్యవసాయానికి నిమ్మవాగు కానీ ఇంకోటి ఉండాల కాదు.